ఆదికాండము రెండు అధ్యాయము పదిహేను వచనం. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదేని తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. ప్రియ సంగమా, ఇక్కడ ఒక మాట చూడాలి మనం. దేవుడు ఏదేని తోటను ఏం చేశాడండి? ఒక దాని నరుని ఏర్పాటు చేసి నరుని తీసుకుని వచ్చి ఏదేని తోటలో ఉంచాడట. దేనికోసం ఉంచాడు? సేద్యపరచుటకును కాచుటకును. సేద్యపరచడం అంటే ఏమిటి? కాయడం అంటే ఏమిటి? ఉదాహరణకి ఇప్పుడు పొలాలు ఉన్నాయండి. మనం చాలామంది రైతులు ఉన్నారు. మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఆహార పంటలో రెండో ప్లేస్ అండి. అంటే వరి పండించడంలో మొదటి ప్లేసు పశ్చిమ బెంగాల్. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ పంట పండించేటప్పుడు రైతు ఆ పొలాన్ని ఏం చేస్తాడు? సేద్యపరుస్తాడు. అంటే శుభ్రంగా దున్ని కావలసినటువంటి ఎరువులు వేసి, లేకపోతే దాన్ని నాట్లు నాటి చాలా ప్రయాసపడతాడండి. మరి కాచుటకు అంటే ఎటువంటి పశువులు రాకుండా వాటిని తినకుండా ఉండడానికి కాస్తారు, అంతే కదా. మరి ఏదైనా తోటలో దేవుడు ఏర్పాటు చేసినప్పుడు అందులో ఎవరున్నారండి? ఏదైనా తోటలో ఆదాము అవ్వ ఇద్దరే కదా ఉన్నారు. మరి ఎందుకు సేద్యపరచమన్నాడు? ఎందుకు కాయమన్నాడు? జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకు కాయమన్నాడండి అంటే, సేద్యపరచడం అంటే మనిషి తినేసి ఏండి తిండిపోత అయిపోయి శరీరానికి ఆహారం ఫుల్గా పెట్టేసి కూర్చుని ఉంటే మనిషికి అనేక రోగాలు సంభవిస్తాయండి. శరీరంకి ఎప్పుడు కూడా ఏముండాలి? ఎక్సర్సైజ్ అంటే తినేసి ఈ రోజున ఎక్సర్సైజ్ చేస్తున్నారు, అది పని చేయదు, అది కాదండి. ఈరోజు ఆ రోజుల్లో ఏమిటంటే కష్టపడి పని చేసినటువంటి వ్యక్తులు, పొలాల్లో పనిచేసినటువంటి వ్యక్తులు గమనించండి, కష్ట తినిన తర్వాత కష్టపడి పని చేస్ చేయడానికి వెళతారు, ఇంటికి వచ్చిన తర్వాత మరలా పని చేసుకుంటారు, ఆరోగ్యంగా ఉండి అనేక సంవత్సరాలు జీవిస్తారండి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే శారీరకమైన పని లేదండి, మానసికమైన పనే ఉంది. జాబ్ ఎలాగుందంటే శరీరంతో లేదు, మానసికంతో ఉంది. అందుకనే ఈరోజు మానసిక రోగాలు ప్రవేశిస్తున్నాయి. అప్పట్లో శారీరకమైన రోగాలు ఉండే, ఇప్పుడు మానసిక రోగాలు. ఈ మానసిక రోగాలు ఎప్పుడు హఠాత్తుగా చనిపోతామో మనకు తెలియదు. బీపీ, షుగర్, హార్ట్ అటాక్ మానసిక రోగాలండి ఇవి. అయితే దేవుడు సేద్యపరచుటకును అంటే ఆ పొలములో ఏదో విధంగా మంచి మొక్కలతో పాటు కలుపు మొక్కలు కూడా లేస్తాయి.
ప్రియసంగమా, అంటే ఆ పొలాన్ని సేద్యపరచడానికి ఒక పని అప్పచెప్పాడు యెహోవా దేవుడు. రెండు విషయాలను అప్పచెప్పాడండి ఆదాము అవ్వకిని. ఏమిటి అంటే రెండు పనుల్లో ఏమిటి అంటే ఆ యొక్క తోటను సేద్యపరచాలి, అంటే గొప్ప తవ్వాలి, దానికి కావలసినటువంటి అక్కడ దేవుడు సృష్టించేశాడు ఆల్రెడీ చెట్లు. ఆ సృష్టించేటప్పుడు దానికి కావలసిన నీళ్లు పోయాలి, కావలసినటువంటి చుట్టూ గొప్పు తవ్వాలి. తరువాత ఆ యొక్క పండ్లను కానీ ఆ యొక్క తోటలో ఉన్నటువంటి చెట్ల విషయంలో కానీ ఆ ఏదైనా తోటను సంరక్షణగా ఉంచడానికి కాయాలి. ఆ రెండు పనులు అప్పచెప్పాడు. కానీ ఇక్కడ మీరు గమనించండి, ఆ యొక్క తోటలో ఇంపార్టెంట్ అయినటువంటి చెట్లు ఏమిటండి, అక్కడ ఇంపార్టెంట్ అయినటువంటి చెట్లు ఏమి ఇచ్చాడు తెలుసా? తొమ్మిదో వచనంలో చూసినట్లయితే ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. ఏంటండి జీవవృక్షం అట్లా ఉంచండి, మంచి చెడ్డల తెలివినిచ్చు పండు చెట్టు అంటే ఆ యొక్క చెట్టుకి ఏమేమి, ఆ యొక్క పండు పేరు ఏంటండి? మంచి చెడ్డ తెలివి. అంటే పండ్లో ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పాలి. మంచి చెడు రెండు ఉన్నాయి. దాంట్లో మంచి తెలివితేటలు, చెడు తెలివితేటలు. దాని జోలికి వెళ్ళొద్దు అన్నాడు. కానీ మరి ఆదాము గారికి తోడుగా వచ్చినటువంటి అవ్వగారు ఆ పండు జోలికే వెళ్ళింది. కారణం ఏమిటంటే యెహోవా దేవుడు ముందుగానే చెప్పాడు, ఈ తోట చెట్లలో అంటే ఏదైనా తోటలో సేద్యపరచండి, మీరు కాయండి అని చెప్తే ఎవరో ఒకరు వస్తారు. కాయమనగానే ఏదో ఒకటి వస్తుంది. పొలాల్లో చుట్టూ కంచి వేసామంటే ఏదో ఒక జీవి వచ్చి ఆ యొక్క ఫలాలు తింటుంది. యెహోవా దేవుడు ముందుగానే చెప్పాడు, జాగ్రత్తగా కాయండి సుమా అంటే. అక్కడ మనం గమనించినట్లయితే, అక్కడ ముందు మనం చూసినట్లయితే ఆ యొక్క చెట్టు ఫలాల్లో మంచి ఉంది, చెడు ఉంది, తెలివి ఉంది. అంటే మంచి తెలివితేటలు, చెడ్డ తెలివితేటలు. ఇక్కడ యెహోవా దేవుడికి తెలుసు ఆల్రెడీ అపవాది నా ప్రియమైనటువంటి బిడ్డలను మోసం చేస్తుంది అని సంగతి యెహోవా దేవుడికి చెప్పే అక్కడ వారికి మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షము జోలికి వెళ్ళవద్దన్నాడు. కానీ ఈ అవ్వ ఏం చేసిందంటే, అపవాది అక్కడికి రానే వచ్చింది. మూడో అధ్యాయంలో చూసినట్లయితే అపవాది అక్కడ వచ్చి ఒక అనుమానం పడేసిందండి, ఇది నిజమా ఏండి? మనం కూడా ఒక్కటి అడగొచ్చు, నీ భర్త మంచోడేనా?
అన్నటప్పటికి మన భర్త ఎంతో మంచోడు, కానీ మంచోడేనా అనేటప్పటికి మనకేమొస్తుందండి? డౌట్ వస్తుంది. వస్తాడు చూడగానే మనం మాకు మనం అప్పటిదాకా సంతోషంగా ఉంటాం, ప్రేమగా ఉంటాం. ఈ అనుమానం పక్కావిడ పాడేసి వెళ్ళిపోతుంది ఒక విత్తనం. ఆ విత్తనం పాడేసి వెళ్ళిపోయిన వెంటనే ఆ విత్తనాన్ని మనం ఏం చేస్తాం తెలుసండి? మహావృక్షం చేసేసుకుంటాం మనసులోని. మహావృక్షం చేసేసుకుని మొత్తం కుటుంబానికే నాశనం తెచ్చి పెడతాం. ఇక్కడ అవ్వ ఆ సాతాను ఇది నిజమా అన్నప్పుడు వెంటనే ఏమైందంటే అనుమానంలో పడ్డది, విషయాలన్నీ చెప్పింది. మీరు దేవదూతల వలె అవుతారు అన్నది. ఆ పండు తీసుకున్నది. పోనీ తిని తింటే సరిపోను, ఎవరికి ఇచ్చిందండి? భర్తకి ఇచ్చింది. మరి అండి అపవాది ఆదాము గారి దగ్గరికి వెళ్ళాలి కదా, మరి అవ్వ దగ్గరికి ఎందుకు వెళ్ళాడు అండి? మనం బలహీనమైన ఘటాలు అంటే అర్థం ఏమిటంటే పురుషుడి నుంచి తీయబడ్డామండి. అంటే ఎముక రూపంలో వచ్చింది కదా, ఈ ఎముక చాలా గట్టిది అనుకుంటున్నామేమో. ఈ ఎముక దేవుని దృష్టిలో గట్టిది కాదండి. ఉంటే కఠినంగా ఉంటుంది స్త్రీ, లేకపోతే బలహీనంగా ఉంటాం. అప్పటికే నమ్మేస్తాం భర్తని, అప్పటికే తిట్టేస్తాం, అప్పటికే బయట వారిని నమ్మేస్తాం. ఇది పరిస్థితి అండి. కనుక ఈ యొక్క స్త్రీల విషయంలో మనం చూసినట్లయితే ఇటువంటి స్త్రీ మరి దేవుడు ముందుగానే తెలియజేశాడు. కనుక చేసిన పాపానికి ఆజ్ఞను అతిక్రమించడం వల్ల దేవుడు ఇవ్వవలసిన శిక్షను ఇచ్చేసాడండి. ఇచ్చేసిన మరి చాలా ప్రేమగా చేసుకున్నటువంటి బిడ్డలు కనుక ఆదాము అవ్వలు వారిని విడిచిపెట్టలేదు దేవుడు. అక్కడే ఒక ప్రణాళిక యేసు ప్రభు వారి ద్వారానే రక్షణ కూడా మనకి ఇవ్వడం జరిగింది. వాళ్ళని శపించడం, స్త్రీ సంతానముగా ఉండడం అవన్నీ జరిగినాయి. కానీ ఇక్కడ గమనించినట్లయితే బైబిల్ గ్రంథములో స్త్రీలకి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఇప్పుడు ఆదా అవ్వ చేసింది కదా అని మనం అవ్వను మరి అనుకోవడానికి వీలు లేదండి. సాతాను గలిబిలి చేసింది. ఈ రోజుల్లో కూడా మన పరిస్థితి అదే అండి. నువ్వెంతో భక్తిగా ఉంటావు, ఎంతో చక్కగా ఉంటావు, ఎంతో కుటుంబంలో ఒక చక్కగా హోమ్ మినిస్టర్గా చక్కగా కుటుంబాన్ని పరిపాలిస్తావు, భర్తను చక్కగా చూసుకుంటావు, బిడ్డలు చక్కగా చూసుకుంటావు. కానీ సాతాను సర్పంలో ఏ విధంగా ప్రవేశించి అవ్వను మోసపరిచిందో, ఈ లోకంలో ఇరుగు పొరుగు వారు మంచివారుగా ఉండడం మంచిది. వారు సరిగ్గా లేకపోతే ఈ సాతాను క్రియలు మనలో కూడా పనిచేస్తాయండి. అందుకనే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. స్త్రీకి ఎటువంటి ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది, స్త్రీల వంటి వారు వారు మనం ఏ విధంగా ఉండాలి అని మనం గమనించినట్లయితే స్త్రీల్ని దేవుడు చక్కగా ఎన్నిక చేసుకున్నాడు. ప్రియ సంగమా, ఏ విధంగా ఎన్నిక చేసుకున్నాడు? స్త్రీల విషయంలో మనం ఆలోచన చేసినట్లయితే స్త్రీలకి చక్కగా ఆయన ఎన్నిక చేసుకున్నాడు. ఎలా పిలుస్తున్నాడు అంటే ఇర్మియా గ్రంథము తొమ్మిది అధ్యాయము ఇరవై ఒకటో వచనములో మనకు ఒక మాట కనిపిస్తుంది. ఇర్మియా గ్రంథము తొమ్మిది అధ్యాయము, స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. చాలమ్మా. స్త్రీలారా ఏమన్నాడండి? స్త్రీలారా అంటే స్త్రీలని ఎన్నిక చేసుకున్నాడండి దేవుడు. ఎక్కడ చూడండి, ప్రపంచములో ఏ దేవాలయాల్లో మీరు చూసినా, ఒక చర్చిలు అవనివ్వండి, ఒక దేవాలయాలు అవనివ్వండి, అంటే కోవెళ్ళు అవనివ్వండి, హిందూ సమాజాలు అవనివ్వండి, క్రైస్తవ సమాజాలు అవనివ్వండి, ఒక ఇస్లాం మతం తప్ప, మసీదులు తప్ప మిగతా సమాజాల్లో మీరు ఎక్కడ చూసినా ఎవరు కనిపిస్తారండి మనకి? స్త్రీలు కనిపిస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ చూసినా స్త్రీలే కనిపిస్తారండి. అంటే స్త్రీ బలహీన ఘటమా? అంటే పౌలు గారు అంటున్నారు బలహీన ఘటం అంటే ఎప్పుడు, ఏ పరిస్థితుల్లోని అక్కడ అవ్వ సాతాను మాటలకి ఏమైపోయిందండి? బలహీన పడిపోయింది. అంటే మనల్ని పొగడితే, ఎవరన్నా పొగిడారు పొగిడారు అనుకోండి, ఏం చేస్తాం చెప్పండి మనం? స్త్రీలైనటువంటి వారు బలహీన ఘటం అంటే ఎక్కడంటే, మనల్ని చాలామంది నువ్వు అలాగా ఇలాగా అని అన్నీ చెప్తూ ఉంటే అవే నమ్మేస్తామండి మనం. ఉంది ఈ రోజులు అనేక మంది యవ్వన బిడ్డలు, అనేక మంది యవ్వన బిడ్డలు నాశనం అయిపోవడానికి కారణం మన అందం, మన తెలివితేటలు. ఏ తెలివితేటలు తెలుసా? మంచి చెడ్డల తెలివినిచ్చి పండు ఉంది అక్కడ. అందులో మంచి తెలివితేటలు ఉన్నాయి, చెడ్డ తెలివితేటలు ఉన్నాయి. చెడు పని చేసి నువ్వు అవి తప్పించుకోవడానికి ఎన్నో చెడ్డ తెలివితేటలు ఆలోచిస్తావు ప్రియ సంగమా. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు తెలుసా? యిర్మీయా గ్రంథంలోనే మనం చూసినట్లు తొమ్మిది అధ్యాయము ఇరవై ఒకటి వచ్చినప్పుడు చెప్పుకున్నాం. స్త్రీలారా, ఏం చెప్తున్నాడంటే, స్త్రీలారా యెహోవా మాట వినుడి, చెవి యొగ్గి ఆయన నోటి మాటలు ఆలకించుడి. ఏం ఒగ్గమన్నాడండి? చెవి. చెవి ఎక్కడుంది మనకి? ఇక్కడ ఉంది. నోరు ఎక్కడుంది? ఇక్కడ ఉంది. నోటికి చెవికి ఎంత దూరం అండి? చాలా దూరమా? లేదే. అంటే నోటికి చెవికి చాలా దగ్గర, ఎంతో దూరం లేదండి. కానీ ఈ నోటి మాట చెవి వినడం లేదంట. కానీ యెహోవా దేవుడు అంటున్నాడు, స్త్రీలారా యెహోవా మాట వినండి, ఆలకించండి. ఇంకేం చెప్తున్నాడు చూడండి అక్కడ. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి. అది ఒకరికొకరు అంగలార్పు విద్య. ఏమండి, మన కుమార్తెలకు రోదన విద్య నేర్పుతున్నామా, లేకపోతే ఏంటంటే కొన్ని ప్రేమ విద్యలు నేర్పుతున్నామా ఈ రోజుల్లో? ఈ రోజుల్లో పరిస్థితి ఎలాగుందంటే, తల్లిలైనటువంటి వారు, స్త్రీలైనటువంటి వారు స్థిరముగా లేకపోవడం వల్ల కుటుంబాలు శిథిలమైపోతున్నాయి ప్రియ సంగమా. ఈరోజు ఈరోజు మన కుటుంబాలు నాశనం అయిపోతున్నాయంటే, ఈరోజు మన కుటుంబాలు మొత్తం అక్కడ ధ్వంసం అయిపోతున్నాయంటే కారణం ఏమిటో తెలుసా? స్త్రీయే.
స్త్రీయే కారణం. స్త్రీ ఏంటంటే కుటుంబాన్ని కాపాడుకోవాలి. ఎక్కడ చూడండి, పురుషుడు తను సంపాదించింది తీసుకుని వస్తే కుటుంబాన్ని కట్టుకోవాల్సిన బాధ్యత స్త్రీదే అండి, మందే అండి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది. ఇక్కడ మనం ఏమని చెప్తున్నాడు అంటే కుమార్తెలకు రోదనం చేయమంటున్నాడు. ఏమని రోదనం తెలుసా? మనం ఏంటండి మంచిగా జీవించడానికి. ఎందుకు రోదనం? ఎటువంటి రోదనం తెలుసా? ఏ రోదనం? ఇంకా మీరు క్రిందకు చూస్తే ఎటువంటి స్త్రీలను పిలవనంపుతున్నాడో చూడండి అక్కడ, మీరు వినండి. ఏ స్త్రీలనండి? రోదనము శ్రేయస్. చూడండి పదిహేడవ వచనంలో, తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపుడి, మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకునట్లుగాను వారు త్వరపడి మనకు రోదనలను చేయవలెను. తెలివైన స్త్రీలండి. ఇప్పుడైతే దీన్ని బట్టి తెలివైన స్త్రీలు ఉన్నారు, తెలివి తక్కువ వారు ఉన్నారు. లేరండి? దీన్ని బట్టి చెప్పండి మాకు. తెలివైన వారు ఉన్నారు, తెలివి తక్కువ వారు ఉన్నారు. అంటే తెలివైన వారు ఉన్నారు, తెలివి లేని వారు ఉన్నారు. విద్యావంతులు ఉన్నారు, విద్యాహీనులు ఉన్నారు. విద్యాహీనులైన వారిలో కూడా తెలివైన వారు ఉన్నారు, విద్యావంతులైన వారిలో కూడా తెలివి లేని వారు ఉన్నారు. ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా తెలివైన స్త్రీలు అంటాకి లేదండి. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా తెలివి లేని వారు అంటాకి వీలు లేదు. కానీ ఇక్కడ తెలివైన స్త్రీలను పిలవనంపుడి, వారు వచ్చి ఏమని చేయరండి? రోదనము చేయాలట. ఏమని రోదనం తెలుసా? యిర్మీయా గ్రంథము ముప్పై మూడు అధ్యాయం మూడో వచనంలో అక్కడ నీవు నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను. మూడు వందల ముప్పై మూడు అండి ఇది. అంటే యిర్మీయా గ్రంథము ముప్పై మూడు అధ్యాయము మూడో వచనంలో చూసినట్లయితే నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను. నువ్వు ఎప్పుడు మొరపెట్టాలి? తెలివైన స్త్రీగా ఉన్నప్పుడు. ఎప్పుడు మొరపెట్టాలి? రోదనం చేయాలి. ఎప్పుడు? నీ బిడ్డలకు అంగలాపి అంగలార్పు విద్య నేర్పించాలి. ఫస్ట్ వన్, నీ బిడ్డలకి అంగలార్పు విద్య నేర్పించు. ఏంటి? సమయం దొరికితే కన్నీళ్ళు విడచు. సమయం దొరికితే మనము టీవీల దగ్గర కూర్చుంటాం, సీరియల్, ఆ సీరియల్ ఏమైంది అని సంభాషించుకుంటామే తప్ప నా బిడ్డ కాలేజీకి వెళ్ళింది, నా కుమారుడు కాలేజీకి వెళ్ళాడు, లేదంటే నా బిడ్డ పలానా జాబ్కి వెళ్ళింది, నా కుమారుడు పలానా చోటకి వెళ్ళాడు, సాయంకాలం ఎలాగ వస్తున్నాడో, ఏ వాహనం అందు వస్తున్నాడో, నిజంగా కాలేజీకి వెళ్ళిందా, నిజంగా కాలేజీకి వెళ్ళాడా, నిజంగా డ్యూటీకి వెళ్ళిందా, ఏ లాడ్జిలో ఉంది, ఏ పార్కులో ఉంది, నా బిడ్డ పరిస్థితి ఏంటి, ప్రభువా నా బిడ్డ ఎక్కడుంది అని బిడ్డ బయలుదేరిన వెంటనే నిజమైన తల్లి, తెలివైన తల్లి మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక.
వీళ్ళ డ్యూటీకి వెళ్ళారా, కాలేజీకి వెళ్ళారా, నీ పని అంటే తెలుసా? వెంటనే నువ్వు మోకరించి ప్రార్థన చేయి. నీ ప్రార్థన వారికి రక్షణ కంచి. ఎటువంటి స్త్రీలు చేస్తారో తెలుసండి? తెలివైన స్త్రీలు. తెలివైన స్త్రీలు చేసే పని ఏంటంటే తన బిడ్డలు గురించి ప్రార్థన చేస్తారు. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఇదే మనకు రక్షణ, బిడ్డలకు రక్షణ కంచండి, మన భర్తకి రక్షణ కంచండి. మన భర్త సరిగా ఉండకపోతే, మన భర్త త్రాగు వస్తే, మన భర్త పరాయి స్త్రీతో మరి సహవాసం కలిగి ఉంటే మనం ఏమనుకుంటామంటే ఈ శని పోతావు, శని వదిలిపోద్ది అంటాం మనం. పోతాడు, తర్వాత మన పరిస్థితి ఏంటో చెప్పాలి. మనకి ఇంకా లోకంలో ఇంకా చాలా. కనుక ప్రియులారా, అది కాదండి, జ్ఞానవంతులైన వారు, తెలివైన స్త్రీలైనటువంటి వారు ఏమి చేయాలో తెలుసా? కుటుంబం గురించి, మన బిడ్డల గురించి, మన యొక్క కుమార్తెల గురించి, లేకపోతే కుమారుల గురించి, మన యొక్క భర్తల గురించి, ఇరుగు పొరుగు వారి గురించి, సంఘము గురించి మనం ప్రార్థన చేయాలంట. దేవుడు తెలివైన వారినే పిలుస్తున్నాడండి. అందుకని ఇరవై వచనంలో అంటారు, స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. ఆయన నోటి మాట మనం ఆలకించాలండి. అప్పుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ ఇందాక తెలుసుకున్నాం మనం, నీవు నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు కదా. ఆ ఉత్తరం ఎలాగిస్తాడు తెలుసా? గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తాడట. గూఢమైన సంగతులు అంటే నీకు ఎటువంటి ధననిధులు ఉంచాడో, ఎటువంటి ఆశీర్వాదాలు ఉంచాడో దేవుడు ఏం చేస్తాడు తెలుసా ప్రియ సంగమా? అవి నీ ప్రార్థనకు ప్రతిఫలంగా దయచేస్తాడు. అది మనం గమనించాలి. అంతేగాని మనము తెలివి తక్కువ స్త్రీలుగా ఉండకూడదు. ఇక్కడ ఇక్కడ తెలివి తక్కువగా మనకి ఒక పండు ఉంది, మంచి ఉంది, చెడు ఉంది, తెలివితేటలు ఉన్నాయి. మంచి చెడు మంచి తెలివితేటలు ఉన్నాయి, చెడు తెలివితేటలు ఉన్నాయి. చెడు పనులు చేసిన వారు చెడు తెలివితేటలుగా ఆలోచిస్తారు, మంచి పనులు చేసేవారు మంచిగా ఆలోచిస్తారు ప్రియ సంగమ. కనుక మనము ఎలా ఉండాలి అంటే తెలివైన స్త్రీలుగా మనం ఉండాలి. ఏ స్త్రీలుగా ఉండాలండి? తెలివైన స్త్రీలుగా మనం ఉండాలి. మనం గమనించినట్లయితే మరి ఇక్కడ ఈ స్త్రీలు ఏ విధంగా ఉంటే మరి దేవుడు మనల్ని దీవిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు అని మనం గమనిస్తే మరొక వాక్యం చూసుకుందాము. ఇక్కడ చూడండి, కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము యాభై ఆరు యాభై ఆరు అధ్యాయము ఎనిమిదో శరణం చూసినట్లయితే మనం ఎలాగా ఆ యొక్క దావీదు మహారాజు ద్వారా మనకు ఒక మాట దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియ సంగమా.
నా సంచారములను నువ్వు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. చాలండి, ఇంకా ఉంచండి తొమ్మిదో వచనం. నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమునున్నాడని నాకు తెలియను. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు నిజంగా మొరపెట్టాలండి. నువ్వు నిజంగా మొరపెడితే నీ సంచారములు ఏటి దేవుడు లెక్కి. సంచారం అంటే అర్థం ఏమిటి? నువ్వు ఎక్కడికి వెళుతున్నావు, నువ్వు ఎక్కడికి చెప్పి ఎక్కడికి వెళుతున్నావు, నువ్వు దేవుని సన్నిధి అని చెప్పి ఏ ప్రాంతాలకు వెళ్తున్నావు ఏంటి, ఏ ప్రదేశానికి వెళుతున్నావు, ఏ పాపపు చోటుకి వెళుతున్నావు? నీ సంచారం లెక్కించి అంట. నీ పాదం ఎక్కడ అడుగు పెడుతుంది? దేవుని సన్నిధిలో అడుగు పెడుతుందా? కాలేజీలో అడుగు పెడుతున్నావా? లేకపోతే పనికి వెళుతున్నావా? లేకపోతే నువ్వు చేసుకునే జాబ్ దగ్గరికి వెళుతున్నావా? లేకపోతే నువ్వు ఏ ప్రదేశానికి వెళుతున్నావు? లెక్కించు సుమా, జాగ్రత్త. ఈ యొక్క ఉపవాస కూడికల్లో నువ్వు చేసే పనుల్ని సరిదిద్దుకోవడానికే దేవుడు నీకు ఇచ్చినటువంటి మంచి సమయము. నీ సంచారము లెక్కించి ఉన్నవి. నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి. కన్నీళ్ళండి దేవుని కోసం ప్రార్థన చేస్తేనే, మొరపెడితేనే అవి పరలోక రాజ్యంలో ఒక బుడ్డిలో నిలవ ఉంచ ఉంచబడతాయి. అంతేగాని నువ్వెవరి కోసమో నువ్వు ఏడుస్తూ ఉండి, ఎవరి కోసమో నీ కన్నీళ్ళు వేస్ట్ చేసుకుని, ఎవరి కోసమో నీవు బాధపడిపోయి, ఎవరి కోసమో నువ్వు ఏదో చేసుకుని, ఎవరి కోసమో నీ ప్రాణాలు పోగొట్టుకుని ఏదో చేసుకుంటే దేవుడు క్షమించడండి. ప్రియ సంగమా, నువ్వు సంచరించినటువంటి ప్లేసు మంచి ప్లేసులు అయి ఉండాలి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. మరి స్త్రీలైనటువంటి వారితో దేవుడు ప పలకరిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఇంకా మనకి అనేక విషయాలు ఆ దేవుడు చెబుతూ ఉన్నాడు. మనం చూసినట్లయితే మరి ముఖ్యంగా మనం ఇప్పుడు చెప్పుకున్నాం చూడండి, యిర్మీయా గ్రంథం తొమ్మిది అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అక్కడ మరణము ఏ కిటికీల గుండా ప్రవేశిస్తుందో చూడండి ఒకసారి, ఒక్కసారి చూడండి అమ్మా. అది మరణము మన కిటికీలలో ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుచున్నది. వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములలో యవనస్తులు లేకుండాను వాటిని నాశనము చేయుటకై మరణము మన కిటికీల గుండా ఎక్కుచున్నది. ఇప్పుడు చెప్పండి చాలండి, ఇక్కడ ఈ రోజుల్లో పసిపిల్లలు వీధులలో ఉండకుండా, రాజమార్గాల్లో యవనులు ఉండకుండా ఎక్కడ చూడండి మరణం. పాపం వలన వచ్చిన జీతం మరణం అంటున్నాం. అంటే ఇక్కడ పాపం జరుగుతుంది. ఏమిటంటే యవనస్తులు ఎక్కడ పడిపోతున్నారు అంటే వ్యభిచారంలో పడిపోతున్నారండి. ఎక్కడ చూసినా మోసాలు, ఎక్కడ చూసినా వ్యభిచారం, ఎక్కడ చూసినా చెరుస్తున్నారు. అంటే వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు చిన్నపిల్లల్ని మోసం చేస్తూ ఉన్నారు. వాళ్ళ చిన్న కఠినమైనటువంటి చిన్న ఆశ కోసము, కామము కోసము చివరికి వాళ్ళ ప్రాణాలే బలైపోతున్నాయండి. రాజమార్గాల్లో యవనస్తులు లేకుండా, యవనస్తులు ఉండరటండి. రాజమార్గం అంటే అర్థం ఏమిటంటే రాజులు నడిచే మార్గాలని కాదండి. ఈ రోజుల్లో మెయిన్ రూట్, my మంచి మంచి రోడ్డు ప్ర రోడ్లో ప్రయాణం చేసినటువంటి వారు అక్కడ యవనస్తులు కనపడరటండి రాజమార్గాల్లో. కారణం ఏంటంటే ఒక యవనస్తులు ప్రయాణం చేసిన ఉంచరటండి. అంటే పాపం అంతా విజృంభించేస్తుంది. అటువంటి పాపంలో మన బిడ్డలు వెళ్లకుండా లాగున అండి, మన పసిబిడ్డలు వీధులలో వెళ్ళిన భయంకరమైనటువంటి మోసాలు, అంటే పెద్దవారు చిన్నపిల్లలను మోసం చేయడం, చంపేయడం, హత్యలు అండి, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం ప్రియ సంగమ. చాలా భయంకరమైనటువంటి రోజుల్లో ఉన్నాం. అందుకనే దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలని వాక్యం చెప్తుంది. కనుక సమయం అంటే దినములు చెడ్డవంటే దినములు చెడ్డవి ఎప్పుడూ వస్తూనే ఉన్నాయండి. సండే, మండే, ట్యూస్డే లేదా జనవరి, ఫిబ్రవరి ఎప్పుడు వస్తూనే ఉన్నాయి. కానీ దినములు చెడ్డవి అంటే మనుషులే చెడ్డవారైపోతున్నామండి. పూర్వకాలంలో ఉన్నటువంటి మనుషులకి ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు ఇప్పుడు లేవండి. ఏండి ఇప్పుడు ఉన్నటువంటి ఏంటి పరిస్థితులు అంటే భయంకరమైనటువంటి తల్లిదండ్రులు బిడ్డలు మాట వినేలా చేసుకోవాలి. అంటే మనం వాళ్ళ పెంపకంలోనే, మన పెంపకంలోనే మనం చాలా జాగ్రత్తగా పెంచాలి. అందుకని విలాప వాక్యాలు రెండు అధ్యాయం పంతొమ్మిది వచనములు, నీవు రేయి మొదట మొదటి జామున లేచి పసిబిడ్డల ప్రాణం కోసం ఏం చేయాలి? నీవు ప్రార్థన చేయాలి. రేయి మొదటి పని అదే స్త్రీల పని. అంతేగాని మన పని షికారులు చేయడం కాదండి, పరాయి వ్యక్తితో మాట్లాడడం కాదండి. చాలా మంది కేసులు చూస్తున్నాం ఈ రోజుని యూట్యూబ్లోను, టీవీల్లోను, న్యూస్లో. ఏంటి అంటే హాస్టల్లో ఉన్నటువంటి పిల్లల్ని కూడా ఏంటి మగవారు రావడానికి వీలు లేదని తల్లిదండ్రులు చెప్తూ ఉన్నారు ఈ రోజుని. అంటే సొంత తండ్రి కూడా రావడానికి వీలు లేదు, తల్లి వెళ్ళే పర్మిషన్ తీసుకురావాలి. కారణం ఏంటంటే తల్లి చేసిన పని ఏంటంటే తల్లి భర్త చనిపోతే పరాయి పురుషుడితో ఉండడం, లేకపోతే భర్త ఉండగానే పరాయి పురుషుడితో ఉండడం. అంటే స్త్రీలు ఎంత దిగజారిపోతున్నామో చూడండి ఈనాటి కాలంలో. కనుక స్త్రీలైనటువంటి వారు మనము దేవుడిచ్చిన సమయంలో సద్వినియోగం చేసుకుని పాపం వైపు వెళ్లకుండా రేయి మొదటి జామును లేచి మన బిడ్డల కోసము, మన భర్త కోసము, లేకపోతే మన కుటుంబము కోసము, మన సమాజము కోసము, మన ఇరుగు పొరుగు వారి కోసము, మన దేశము కోసము, మన పరిపాలించే నాయకుల కోసము, ప్రతి ఒక్కరి కోసము మనం ప్రార్థిస్తే దేవుడు మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక మరి ఎస్తేరు తెలివైన స్త్రీ అండి, శారా రాజకుమారి తెలివైన స్త్రీ అండి.
దీన తెలివి తక్కువ స్త్రీ అండి. యాకోబు లేక లేక ఒక్కరితే కుమార్తె, పన్నెండు మంది కుమారులు, ఒక్కరితే కుమార్తె. ఎక్కడో రాజకుమార్తెలు చూడడానికి, స్నేహితులు చూడడానికి వెళ్ళింది. గొప్ప కుటుంబం తన వల్ల మొత్తం నాశనం అయిపోయింది. ఈ రోజుల పరిస్థితి ఎలా ఉంది ప్రియ సంగమా? కనుక ఎస్తేరు వలె మనం ప్రార్థన చేయాలి. శారా వలె తన భర్త మాట వినాలండి. శారా దేవదూతలు వచ్చేటప్పుడు మరి వంట చేయమంటే అబ్రహాం గారు ఎంతో ఓపికతో వంట చేసిన వృద్ధాప్యంలో, దేవునికి మహిమ కలుగును గాక. శారా ఏంటండి ఆతిథ్యం ఇచ్చింది. అదే కాదు, ఇంకా స్త్రీలైనటువంటి వారు, ఇంకా మోషేని కాపాడినటువంటి మంత్రసానులు, వాళ్ళిద్దరిని కూడా దేవుడు ఆశీర్వదించాడంటండి. బలవంతులు ఆనాటి కాలంలో. అంటే స్త్రీలు బలవంతులు, తెలివైన వారు, ధైర్యవంతులు. ఇన్ని లక్షణాలు మనలో ఉన్నప్పుడు మన దేవుని వాక్యానుసారంగా ఉండాలి. కనుక ఎస్తేరు కలిగిన ధైర్యము, ఎస్తేరు కలిగినటువంటి తెలివితేటలు మనం కలిగి ఉండాలి. ఎస్తేరు ఏ విధంగా ప్రార్థన చేసిందో తెలుసా? చక్కగా దేవునికి మరి మొరపెట్టింది, తన జాతిని కాపాడుకుంది, తన తండ్రిని కాపాడుకుంది, తనకు కాపాడబడ్డది. దేవునికి మహిమ కలుగును గాక. మరి చాలామంది మాకు ప్రార్థన చేయడం రాదంటారు. నీకు ప్రార్థన ఈ ఐదు వేళ్ళు నేర్పిస్తున్నాయండి. నీ ప్రార్థన తింటం తెలుస్తుందే, మరి ప్రార్థన చేయడం తెలదా మనకి? కనుక నువ్వు గుర్తు చేసుకోవాలంటే ఈ ఐదు వేళ్ళని గుర్తు చేసుకో. ఇది వేళ్ళు ఏంటంటే బలమైన వేలు, రక్త సంబంధం. అంటే నీ రక్త సంబంధికులను గుర్తించి ప్రార్థన చేయి. నీ భర్త తరపు వాళ్ళని, నీ యొక్క తల్లి తరపు వాళ్ళని, అందరి గురించి ప్రార్థన చేయి, రక్త సంబంధాల గురించి. ఈ వేళ ఏం చెప్తుంది తెలుసండి? ఏం చెప్తుంది? జాగ్రత్త. అంటే బోధకుల గురించి, టీచర్ల గురించి ఎవరు జాగ్రత్తలు చెప్తుంటే నువ్వు తప్పు చేస్తున్నప్పుడు నిన్ను గద్దిస్తారు. బోధకుల గురించి, టీచర్ల గురించి నువ్వు ప్రార్థన చేయి. ఇదేం చేస్తుంది తెలుసండి? చాలా పొడవు ఉంది. ఏంటంటే రాజకీయ నాయకులు, అధికారులు, ఏండి వీరి గురించి ఎంత ముష్కరులైనప్పటికీ వారి గురించి నువ్వు ప్రార్థన చేయి. ఈ వేళ ఏంటంటే ఉంగరపు వేలు అంటాం దీన్ని మనం. ఇది అందం, అలంకారము ఏండి. ఇది అంటే చాలా బలహీనమైన వేలటండి. ఇది అంటే రోగుల గురించి చేయాలటండి. ఎవరైనా రోగంలో ఉన్నారా వారి గురించి ప్రార్థన చేయి. దేనైనా ధనంలో బలహీనంగా ఉన్నారా, వస్త్రాలు లేక ఉన్నారా, ఇల్లు లేక ఉన్నారా, భర్త లేక ఉన్నారా, పరిస్థితి ఎలా ఉంది, దీనస్థితిలో ఉన్న వారి గురించి ప్రార్థన చేయి. ఇది ఏంటండి పిల్లలు, స్కూల్ పిల్లలు చెప్తూ ఉంటారు. ఈ వేళ్ళు చిన్నపిల్లలు ఏం చెప్తారండి? ఎలాగా ఎక్కడికి వెళ్తానంటారు? టాయిలెట్కి. అంటే దీనికి చాలా విలువ లేదండి. కనుక ఈ వేళ్ళు చూసుకుని, ప్రభువా నేను ఈ దీనస్థితిలో ఉన్నాను, నేను ఎందుకు పనికిరాని దాన్ని, ఎవరు నన్ను లెక్క చేయరు అని నువ్వు ప్రార్థన చేయి. నీ ప్రార్థన ఎలాగుంటుందో తెలుసా? ఇలాగ పెట్టినప్పుడు దేవుని సన్నిధిలో బలిపీఠం దగ్గర ఇలా పెడితే ఏ వేలు ఉందని చెప్పండి నాకు.
ఏ వేలు ముందుంది? చిటి అంటే నువ్వే ముందున్నావు. అందరి కోసం ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు నిన్ను ముందుగా ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక నాకు ప్రార్థన రాదని నువ్వు అనుకోవద్దు. నువ్వు ప్రార్థన చేయి. నువ్వు ఏ ప్రార్థన చేసినా దేవుడు ఆలకిస్తాడు. గనుక స్త్రీలు అనేటువంటి వారికి దేవుడు మంచి అవకాశం ఇచ్చాడు కనుక, స్త్రీలారా అని సంబోధించాడు కనుక, తెలివైన స్త్రీలను కనుగొనమన్నాడు కనుక మనం తెలివైన స్త్రీలుగా ఉందాము, ధైర్యవంతులుగా ఉందాము, బలవంతులుగా ఉందాము. సంఘం గురించి ప్రార్థన చేద్దాం. కుటుంబాన్ని ఏం చేద్దామండి? చక్కగా కట్టుకుని మన బిడ్డలు మనం సంరక్షించుకుందాం. వినికిడిలో దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక.